హాయ్ అండి, ఈరోజైతే మీకు నేను పంచపాండవుల గుడి చూపించడానికి వెళ్తున్నాను. నేను వెళ్ళే దారిలో అయితే నాకు రెండు గుళ్ళు కనిపించాయండి. అందులో ఒకటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారు. అయితే అమ్మవారిని చూస్తే నాకు చాలా కన్నుల విందుగా అనిపించింది. ఆ అమ్మవారిని ఒకసారి మీరు చూడండి. ఇక ఈ రెండో గుడి అయితే శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారట. అయితే ఈ అమ్మవారి గుడి లోపలికి వెళ్ళడానికైతే తాళాలు వేసేసి ఉన్నాయి, లోపలికి వెళ్ళడానికి అవ్వలేదు. ఓన్లీ ఎంట్రన్స్ నుంచే వీడియో తీసాం. అయితే అమ్మవారు అయితే సరిగా మనకి కనిపించలేదు, లోపలికి వెళ్ళడానికి వీలు కాలేదు. ఈ అమ్మవారి గుడి బయట అయితే చాలా బాగుంది వాతావరణం. ఈ చుట్టుపక్కల చాలామంది ఇల్లు కూడా కట్టుకున్నారు ఈ గుడి దగ్గరలో అయితే. ఈ వాతావరణం అయితే చాలా బాగుంది చూడడానికి కూడా. చూడండి ఒకసారి ఈ అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ మొత్తం ఫ్రంట్ అంతా కూడా చాలా బాగుంది. ఈడేంట్రా మనకి పంచపాండవులు చూపిస్తానని చెప్పి మొత్తం మనకి దారిలో ఈ గుళ్ళని చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? అంటే ఏం కాదు, మనం మళ్ళీ రావాలంటే ఇక్కడికి రాలేమండి. అందు గురించి ఒకసారి మీకు ఆ గుళ్ళు అయితే చూపించడం జరిగింది. పాండవుల మెట్ట అయితే మనం ఈ దగ్గరికి అయితే వచ్చాం. ఒకసారి ఈ కొండను చూస్తే నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే చాలా పెద్దదండి ఈ కొండ అయితే. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. స్టార్టింగ్ నేను వచ్చేదే స్టార్టింగ్ అండి ఇక్కడ. ఒకసారి పైకి అలా వీడియో తీస్తున్నాను చూడండి. ఇలా నేను ఎక్కుంటూ వెళ్ళేది ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇది. మధ్యలో అయితే నాకు ఒక చిన్న గుడి కనిపించింది. కొండ మీదకి ఇంకా మనం వెళ్ళకుండానే మధ్యలో ఉంది ఈ గుడి అయితే. ఈ గుడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అట. ఒకసారి ఆయన్ని చూసి మనం ఆయన్ని దర్శించుకుని అప్పుడు పైగా పాండవుల గుడి దగ్గరికి వెళ్దాము. ఒకసారి మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఇక్కడ హోమం కూడా, హోమగుండం కూడా ఉంది. ఇవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఏవో నా నాగదేవతల్లా ఉన్నారు. ఇవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అంటే ఆపోజిట్లో ఉన్నాయి ఇవి.
ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తులసి మొక్క అంటారు. అంటే మనం తులసి మొక్క అంటాం, కొంతమంది అయితే దీన్ని తులసి కోట అంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మరి పాండవుల మెట్ట మీదకైతే మనం వెళ్ళిపోదాం పైకి. అయితే ఇక్కడి నుంచి అయితే మనం పైకి ఎక్కడానికి మెట్లు అయితే లేవు. ఇప్పుడు పురాతన దారిలా కనిపిస్తుంది. దారి అయితే చేశారు కానీ మనం ఓన్లీ నడిచి వెళ్ళడానికే ఇలా ఉంది దారి. పైకి ఏమి బైకులు అవి ఏమైనా ట్రాక్టర్లు అవి వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. ఈ దారి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంది ఈ దారి అంటే వెళ్ళడానికి అయితే. చూడండి, అది పైకి వాటర్ కూడా కొండపైకి వెళ్ళడానికి పైప్ అయితే వేసారు. ఆ పైపు కూడా పైకి ఓన్లీ ప్లాస్టిక్ పైప్తో వాటర్ పైకి గుడి పైకి పంపిస్తున్నారు. ఇక్కడి నుంచి అయితే మనకి పైకి వెళ్ళడానికి అయితే దారి లేదు, దారి ఇక్కడ వరకు వేసారు. ఇక్కడి నుంచి అయితే మనం పైకి ఈ రాళ్ళు పట్టుకుని ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఏదైనా మనం కొంచెం స్లిప్ అయ్యామంటే కిందకు వచ్చేస్తాం. అందుకని ఈ రాళ్ళు మనం చేతితో పట్టుకునే పైకి ఎక్కాలా, నడుచుకుంటూ వెళ్ళడానికైతే వీలు లేదు ఇక్కడికి. ఈడేంట్రా వీడికి ఏం పని పాటు లేదా అని మీరు అనుకోకండి. ఎందుకంటే ఇలాంటి గుడులు తీయడానికి ఇక మనం ఒక కారణం ఉందండి. ఏంటంటారా, ఇవి ఎప్పటి నుంచో మన తాత ముత్తాతల కాడ నుంచి అలా పురాతన గుళ్ళ పైన ఉండిపోతున్నాయి, కానీ ఈ డెవలప్మెంట్ లేదు. ఈ డెవలప్మెంట్ చేయాలంటే దీనికి చాలా డబ్బు కావాలి. ఎందుకంటే ఈ కొండ మీదకి పైకి రావడానికి వెళ్ళడానికి మెట్లు కట్టాలంటే చాలా ఖర్చుతో కూడిన విషయం అండి. అందు గురించి ఇక్కడ ఎవరు ముందుకి రాలేరు ఇలాంటి గుడి చేయ డెవలప్ చేయాలంటేనే. అంటే ఈ వీడియో చూసి ఎవరైనా అంటే మన దే ఎంతో ఎన్నో గుళ్ళకి మనం డెవలప్మెంట్ కోసం ఎంతో డబ్బు ఇస్తున్నాం. అయితే ఇలాంటి గుళ్ళకి కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఏ ఉంటే ఈ కొంచెం హెల్ప్. అయితే ఇంతకీ ఈ గుడి ఎక్కడుందనుకుంటున్నారా? మన అనకాపల్లి జిల్లా, మన నక్కపల్లి మండలం, ఈ హైవే నుంచి అంటే హైవే గుడిచెర్ల హైవే నుంచి ఇక్కడికి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుందండి. ఇది ఈ ఊరి పేరు డొంకాడ కొత్తూరు అంటారండి. అంటే కొత్తూరు, ఈ గుడి ఉన్న ఊరైతే కొత్తూరు అండి. పైనుంచి ఈ లొకేషన్ చూస్తే మైండ్ బ్లోయింగ్ అండి, చాలా బాగుంది. మనం ఇక్కడ ఒక సినిమా షూట్ షూట్ చేసినట్టే అనిపించింది నాకు ఈ వీడియో పైనుంచి అలా తీస్తుంటేనే. అలా కొండలు.
మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి వీడియోలు ఎన్నో మీరు చూడాలనుకుంటున్నారా? మన Rebakaboys ఛానల్లో వీడియోస్ అన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకెప్పుడు ఇలాంటి దేవుడి గుళ్ళు ఇంకా చాలా చాలా ఎన్నో వీడియోలు మీరు ఎంటర్టైన్మెంట్ చేసే వీడియోలు అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. నేను అన్ని అన్ని రకాల వీడియోస్ కూడా నేను తీస్తాను. ఒక దేవుడేనే కాదు, ఒక సాంగ్స్ అనే కాదు, ఒక కామెడీ అనే కాదు, అన్ని సాంగ్స్, అన్ని కామెడీస్, అన్ని వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. మరి మన వీడియోలన్నీ మీరు చూసి మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తే నేను ఇంకా ఇంకా ఎన్నో వీడియోలు చేయాలనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఓకేనా? Bye friends, bye.